ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. యోగా రికార్డు సాధనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూపిన స్ఫూర్తిదాయకమైన నిబద్ధతను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. ప్రజలందరి సహకారంతోనే గిన్నిస్ రికార్డు సాధ్యపడిందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. విద్యతో పాటు సామాజిక స్పృహను విద్యార్థులు కలిగి ఉండాలని సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ పేర్కొన్నారు. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేస్తూ పండ్ల తోటల పెంపకాన్ని చేపట్టనున్నామని విజయనగరం జిల్లా కలెక్టర్ బీఆర్ అంబేద్కర్ తెలిపారు. ఇక వార్తల వివరాలు. యోగాను జీవితంలో భాగం చేసుకోవాలనే ఉద్యమాన్ని బలోపేతం చేసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. నిన్న విశాఖపట్నం వేదికగా జరిగిన యోగాంధ్రలో భాగంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున మూడు లక్షల నూట ఐదు మందితో జరిగిన అతిపెద్ద యోగా సాధనతో గిన్నిస్ వరల్డ్ రికార్డును సాధించిన కార్యక్రమంలో తాను పాల్గొనడాన్ని ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రస్తావించారు. విశాఖ నగరం వేదికగా జరిగిన ఈ కార్యక్రమం ఎల్లప్పుడూ అనేక మందిని మంచి ఆరోగ్యం, శ్రేయస్సు దిశగా ప్రేరేపిస్తుందన్నారు. యోగా ప్రజలను మరోసారి ఏకం చేసిందని చెబుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూపిన స్ఫూర్తిదాయకమైన నిబద్ధతను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. ప్రజలందరి సహకారంతోనే గిన్నిస్ రికార్డు సాధ్యపడిందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ సంస్థ సామాజిక మాధ్యమం వేదికగా యోగాలో రికార్డుకు సంబంధించిన విషయాన్ని పంచుకుంది. దీనిపై ముఖ్యమంత్రి స్పందిస్తూ దీనిని సాకారం చేయడానికి కృషి చేసిన ప్రతి వ్యక్తిని అభినందించారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడంలో ప్రజలు చూపిన ఉత్సుకత, నిబద్ధత స్ఫూర్తిని కలిగిస్తాయని ముఖ్యమంత్రి వివరిస్తూ,
మనం మూడు లక్షలు ప్లస్ తో గిన్నిస్ రికార్డ్ వస్తుంది, క్రియేట్ చేశాం. నెక్స్ట్ ఎవరైనా చేయాలంటే మూడు లక్షలు బ్రేక్ చేస్తే వస్తారు. ఇన్ the near future చేస్తారో లేదో చూడాలి. ఈ కాంపిటేటివ్ స్పిరిట్ తో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ట్రైబల్ స్టూడెంట్స్ మనస్ఫూర్తిగా అభినందిస్తున్న ఇరవై రెండు వేల నూట ఇరవై రెండు మంది వన్ నాట్ ఎయిట్ మినిట్స్ సూర్య నమస్కారాలు సామూహికంగా చేసి గిన్నిస్ రికార్డ్ సాధించారు.
విద్యతో పాటు సామాజిక స్పృహను విద్యార్థులు కలిగి ఉండాలని, అప్పుడే వారు పరిపూర్ణ వ్యక్తిత్వం పొందుతారని సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని ఒక ఇంజనీరింగ్ కళాశాలలో పట్టభద్రులైన విద్యార్థులకు సర్టిఫికెట్లను ఈరోజు ఆయన ప్రదానం చేశారు. అనంతరం జస్టిస్ ఎన్వి రమణ మాట్లాడుతూ కళాశాలలో నేర్చుకున్న విద్య సమాజంలోని సమస్యలకు పరిష్కారం చూపే విధంగా ఉండాలని చెప్పారు.
దేశంలో సంపన్నమైన పట్టణాలు, సమస్యలతో ఉన్న గ్రామాలు ఉన్నాయని, వాటి మధ్య వ్యత్యాసం తగ్గాలని అన్నారు. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా పుట్టిన ప్రాంతాన్ని, జన్మనిచ్చిన తల్లిదండ్రులను మరవకూడదని సూచించారు. జీవితం పెట్టే పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలని ఎన్వి రమణ సూచిస్తూ,
మీరు ఏ ఉద్యోగం చేసినా ఎక్కడున్నా కూడా మరి మీ సొంత ప్రాంతాన్ని, సొంత భాషని, సొంత తల్లిని మర్చిపోకుండా మరి మీరు జీవించాల్సినటువంటి అవసరం ఉంది. అది మీ సామాజిక బాధ్యత. మీరు నేర్చుకున్నటువంటి కాలేజీ విద్య మీ నిత్య జీవితంలో ఎంత ఉపయోగపడుతుంది, మీరు చదువుకున్నటువంటి చదువు మీ నిత్య జీవితంలో మీరు ఎదుర్కోబోయేటటువంటి జీవిత సమస్యల నుంచి ఎంత పరిష్కారం దొరుకుతుంది, మీరు ఎంత ధైర్యంగా సాహసోపేతంగా మీ జీవితం గడపగలరు అనేటటువంటిది మరి అదొక పరీక్ష. ఇవాళ మీరు ఇక్కడ పరీక్ష పాస్ అవ్వటం కాదు, జీవితంలో పరీక్షలు పాస్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు పంపించవచ్చు. శ్రీకాకుళం జిల్లా అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలకు హాజరయ్యే భక్తులు సంప్రదాయ దుస్తులు ధరించి హాజరు కావాలని ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎన్విడివి ప్రసాదరావు తెలిపారు. ఈరోజు దేవస్థానం ఆవరణలో ఆయన మాట్లాడుతూ ఆలయంలో నిర్వహించే క్షీరాభిషేకం, కళ్యాణ ఉత్సవాలు, సూర్య నమస్కారాలు వంటి ప్రత్యేక పూజల్లో పాల్గొనే భక్తులు సంప్రదాయ దుస్తులు ధరించాలని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
మచిలీపట్నంలోని కృష్ణా విశ్వవిద్యాలయానికి ఈ నెల ఇరవై ఐదున రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ రానున్న నేపథ్యంలో పర్యటన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ బాలాజీ, జిల్లా police superintendent R Gangadhararao, Raj Bhavan A D C Ramanjaneyulu, ఉపకులపతి కె రామ్జీలతో కలిసి విశ్వవిద్యాలయ ప్రాంగణాన్ని ఈరోజు పరిశీలించారు. స్నాతకోత్సవం వేదిక, గ్రీన్ రూమ్ల ఏర్పాటు ప్రాంతాలను పరిశీలించి చేయవలసిన ఏర్పాట్లపై అధికారులకు కలెక్టర్ పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా చర్యలు చేపడుతున్నామని, కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. విశ్వవిద్యాలయంలో నూతనంగా నిర్మించిన భోజనశాల భవనాన్ని గవర్నర్ ప్రారంభిస్తారని వీసీ ఆచార్య రామ్జీ తెలియజేస్తూ,
Krishna University sixth seventh eighth convocation కి శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ గారు, Honourable Chancellor and Governor of Andhra Pradesh, ఈ నెల ఇరవై ఐదో తారీఖు మూడు గంటలకి వస్తున్నారు కాన్వకేషన్ చేయడానికి. ఈ కాన్వకేషన్ లో three honorary casa degrees, twenty one gold medals, sixty three P H Ds, two M Phil, two ninety nine P G degrees, seven fifty U G degrees present చేస్తున్నాం.
మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేస్తూ పెద్ద ఎత్తున పండ్ల తోటల పెంపకాన్ని చేపట్టనున్నామని విజయనగరం జిల్లా కలెక్టర్ బీఆర్ అంబేద్కర్ తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఐదు ఎకరాలలోపు భూమి ఉన్న ఎస్సీ, ఎస్టీ, చిన్న, సన్నకారు రైతులు ఈ పథకానికి అర్హులని తెలిపారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ పథకంలో భాగంగా వర్షాధారిత సాగునీటి వసతి ఉన్న వారికి పండ్ల తోటల పెంపకంలో భాగంగా జిల్లాలో ఇరవై మూడు రకాల పండ్ల తోటలు, రెండు రకాల పూల తోటలు, మునగ సాగును జిల్లాలో విస్తృతంగా చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఆసక్తి కలిగి ఉపాధి హామీ జాబ్ కార్డు ఉన్న రైతులు తమ దరఖాస్తులను సంబంధిత అధికారికి సమర్పించాలని కలెక్టర్ సూచించారు. అండర్సన్ తెండూల్కర్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్టు మొదటి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ జట్టు భోజన విరామ సమయానికి ఐదు వికెట్ల నష్టానికి మూడు వందల ఇరవై ఏడు పరుగులు చేసింది. మూడవ రోజు అయిన ఈ రోజు మూడు వికెట్లకు రెండు వందల తొమ్మిది పరుగులతో ఇంగ్లాండ్ ఆట ప్రారంభించింది. భారత్ తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల ఏడు పరుగులు చేసింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి, పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల మూడు రోజులు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి తెలుపుతూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వింటారు.